హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS Rythu Nestham ఛానల్. రైతన్నలు 2020 నుంచి 2026 సంవత్సరం అందరైతే మిరప పంట కోసం విత్తనాలతో కొనుగోలు అయితే చేస్తున్నారు కదా. ఈ సంవత్సరం కూడా మనైతే మిరప పంట కోసం విత్తనాలు కొనుగోలు అయితే మన అన్న దగ్గర అయితే రావడం అయితే జరిగింది. మారుతి రైతు నేస్తం మన యూట్యూబ్లో వచ్చేసి ఫార్మింగ్ కంటెంట్లో చాలా మందికి అన్న తెలిసి ఉంటుంది. ఈ వెరైటీ గురించి మనమైతే వాయుతేజ అయితే ఉందో లాస్ట్ టైం మనమైతే ఫీల్డ్ అయితే చూడడం అయితే జరిగింది. అందుకోసం మనమైతే ఈ సంవత్సరం ఈ విత్తనాన్ని అయితే వేసుకుంటున్నాం కాబట్టి ఏదైనా సరే ఈ విత్తనంలో వచ్చేసి మంచి దమ్ముంది అన్న చెప్పిన తర్వాత మనమైతే చూసాం. అలాగే నాకు కూడా పర్సనల్ అయితే చాలా నచ్చింది కాబట్టి ఈ సంవత్సరం మనం అయితే పర్సనల్ అయితే వేస్తున్నాం. దీని గురించి వచ్చేసి మనకైతే అన్న అయితే చెప్పడం అయితే జరుగుతుంది. క్వాలిటీ ఏమేమి ఉంటుంది, దీనికి సంబంధించిన అన్ని విషయాలు వచ్చేసి అన్న అడిగి తెలుసుకుందాం. అన్న, ఈ మనకి తీగ జాతి ఎలా అంటా ఇది?
ఇది మనకు వచ్చేసి పూర్తిగా చెట్టు జాతి. సో బుష్ టైప్ లో వస్తుంది. రెండు స్టెప్లు అనేది అంటే స్టెప్ బై స్టెప్ అనేది చాలా క్లియర్ గా వస్తుంది. మనకు కామన్ గా ఏంటంటే మనకు తేజ వెరైటీలు ఏవైతే ఉన్నాయో ఒక స్టెప్ కాసి రెండో స్టెప్ కు మనకు వచ్చే అవకాశం అనేది ఉండదు. కానీ ఇది చూసుకున్నట్లయితే వాయుతేజ 9 అనేటువంటి వెరైటీ ఏదైతే ఉందో ఇది ఒక స్టెప్ కాసిన తర్వాత మళ్ళీ రెండో స్టెప్ యథావిధిగా ఆటోమేటిక్ గా వస్తుంది. కాయ సైజు కూడా తేజ వెరైటీలా కాకుండా మనకు యశస్విని 22 సెగ్మెంట్స్ ఉంటాయి చూసారా, ఆ రేంజ్ లో కాయ అనేది వస్తుంది.
అవును.
సో కాయ సైజ్ తో పాటు గింజ అనేది నిండుగా వస్తుంది. సో దానివల్ల తూకం అధికంగా వస్తుంది. సో మన బరువులో బ్రహ్మాండంగా వస్తుంది.
బరువులో మనకి వస్తుంది.
మనకు రైతుకు గిట్టుబాటు అయ్యేది కాయ బరువు రావడం వల్ల.
కాయ బరువు ఉండాలి.
కాయ ఎంత బరువు వస్తే రైతుకు అంత పెద్ద దిగుబడి వస్తుంది. వెయిట్ వస్తుంది కాబట్టి దిగుబడి వస్తుంది. సో మనకు ఎక్కువ కనబడడంతో పాటు ఎక్కువ వెయిట్ కూడా వస్తుంది.
అవును.
సో దీని యొక్క మెజారిటీ మనం చూసుకున్నట్లయితే గింజ శాతం ఎక్కువగా ఉంటుంది. సో దానివల్ల వెయిట్ అనేది అధికంగా వస్తుంది.
ఓకే.
వైరస్ ని నల్లిని అయితే బ్రహ్మాండంగా తట్టుకుంటుంది. నల్లిలో కూడా మనకు నల్లిని తట్టుకొని కూడా అద్భుతమైనటువంటి దిగుబడిని అందిస్తుంది. కాపు అనేది సెట్ అవుతుంది.
దిగుబడి అయితే అందిస్తుంది, సెట్ అవుతుంది.
సో మాక్సిమం కొన్ని వెరైటీస్ కానీ చూసుకుంటే నల్లి ప్రభావం అటాక్ అయినప్పుడు ఎక్కువగా మనకు డ్యామేజ్ అయ్యి కాపు అనేది నిలబడదు.
డ్యామేజ్ అయ్యి మనకి. అవును.
కానీ ఇక్కడ మన వాయుతేజ 9 విషయంలో చూసుకున్నట్టయితే నల్లి అధికంగా ఎఫెక్ట్ అయినప్పటికీ కూడా మన కాపు అనేది ఎక్కువగా ప్లేస్ అవుతుంది.
ఓకే.
సో మనకు ఆ 10కి ఒక 5-6 డ్రాప్ అయ్యే బదులు ఇది 10కి 1-2 మాత్రమే డ్రాప్ అవుతుంది, మిగతాది అంటుకునేటువంటి అవకాశం ఉంటుంది.
డ్రాప్ అవుతుంది. రైతు కొంచెం బెస్ట్ అయితే.
సో కాబట్టి మనకు అధికంగా దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే. కాయ మచ్చలు ఏమైనా ఉంటాయన్న దీంట్లో?
కాయ మచ్చ అనేది లేదండి. దీన్ని మీ వీడియో ఆల్రెడీ మనం ఫీల్డ్ లో కొన్ని ఒక రైతు చేపించాను నేను, మీరు ఒకసారి చూసుకోవచ్చు.
అవును.
అది ఎంత అంటే మనకు క్లియర్ గా ఓవరాల్ గా ఆయనకు వచ్చిన 30 క్వింటాలు కూడా 2.5 క్వింటాలు మాత్రమే తాళ అనేది వచ్చింది.
అయితే సూపర్ అనుకోవచ్చు అన్న ఇలా అయితే.
2.5 క్వింటాలు కూడా కష్టమే అనుకుంటా. 2.5 అంచనా 4-5 బస్తాలు నిండుతాయని చెప్పినాను.
ఓకే.
2-2.5 క్వింటాలు తాలు శాతం అయితే బ్రహ్మాండంగా తట్టుకున్నాను. మనకు తాల్ టోరెంట్ అని చెప్పుకోవచ్చు మనం ఒక విధంగా 100% మచ్చ అయితే అసలు రాదు కాయకు.
ఆటో చెప్పుకోవచ్చు.
కాయ షైనింగ్ చాలా బాగుంటుంది.
ఓకే.
మార్కెట్ లో మీరు తీసుకెళ్ళినా గానీ మనకు జెండా పాటకి ఒక 100-200 ఇటు అటుగా తప్ప అంతకుమించి తక్కువ పడేటువంటి అవకాశం అయితే ఉండదండి. ఇది
సో రైతులకైతే నమ్మకంగా ఈ విత్తనం చేసుకోవచ్చు.
ఖచ్చితంగా ఇచ్చుకోవచ్చు. శాలిని క్రాప్ సైన్స్ వారి వాయుతేజ 9 అనేటువంటి వెరైటీ చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోవచ్చు. వేసుకున్నటువంటి రైతు మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను, లాభదాయకంగా ఉండదు తప్ప నష్టాల పాలయ్యే అవకాశం అయితే ఉండదు.
సో రైతన్నలు మనమైతే ఈ సంవత్సరం ఒక 4 ఎకరాల్లో ఒక ఎకరం వచ్చేసి వాయుతేజ వెరైటీ అయితే ఇస్తున్నాం కాబట్టి రైతులకి నమ్మకంగా ఉంటుంది అనే ఉద్దేశంతో అన్న దగ్గర అయితే రావడం అయితే జరిగింది. ఎందుకంటే పెస్టిసైడ్ లో కూడా అన్న నమ్మకంగా మనకైతే పైన వచ్చేసి మందులు అయితే ఇస్తున్నాడు కాబట్టి దానికోసమైనా మనం అయితే అన్నని నమ్మవచ్చు. ఎందుకంటే ఇలాంటి కంపెనీతో వచ్చేసి టైప్ అన్నది చేస్తున్నాడు కాబట్టి మన రైతులకు వచ్చేసి చాలా మంచిగా అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే మీకు మిరప పంట వేసుకోవాలనుకుంటే మాత్రం వాయుతేజ ఏదైతే ఉందో ఒక 10 ప్యాకెట్ల మీద ట్రై అయితే చేసి మీకు అయితే మంచిగా అయితే ఉంటుంది. అన్న, ఈ వాయుతేజ ఎక్కడ దొరుకుతుంది అనేది?
ఇది వచ్చేసి మనకు మారుతి రైతు నేస్తం, మహబూబాబాద్ డిస్టిక్, కురివి మండలంలో మనకు దొరుకుతుంది. సో ఇక్కడ మనకు వచ్చేసి కురివి మండలం, మహబూబాబాద్ డిస్టిక్, పెద్దతండ.
సో ఓకే.
సో ఇక్కడ ఈ ప్లేస్ లో దొరుకుతుంది. అదే విధంగా మీకు కావాలి అంటే మీ ఛానల్ ద్వారా మీరు ఆల్రెడీ మీరు ఇద్దాము అనుకుంటే మీ రైతులకు 100% నేను సపోర్టింగ్ మీకు అందిస్తాను, మీరు కూడా అందించవచ్చు.
ఓకే. సో మన వీడియో చూసిన ఎవరైతే రైతులైతే వస్తారో మీకైతే స్పెషల్ డిస్కౌంట్ లో ఎంతో కొంత అన్న చూసి ఇస్తాడు, నేను కూడా మాట్లాడతాను అన్నతో. అలాగే మన ఆంధ్ర సైడ్ చాలా మంది రైతులు అయితే ఉన్నారు కాబట్టి మన వ్యూవర్స్ మీకు కూడా ఏమైనా కావాలనుకుంటే మాత్రం అన్నైనా చేస్తాడు, లేదా నేనైనా ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాను. కాబట్టి మీకైతే నమ్మకంగా ఈ విత్తనాన్ని చేసుకుంటే మీకైతే మంచి లాభం అయితే ఉంటుంది.
100% చాలా నమ్మకమైనటువంటి సీడ్ అండి, ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోవచ్చు. సో తమ్ముడికి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకున్న ఎటువంటి ఇబ్బంది లేదు. మన షాప్ అడ్రస్ మీకు చెప్పాను కదా, పెద్దతండ, మహబూబాబాద్ డిస్టిక్. సో ఇక్కడ సరౌండింగ్ వచ్చి, ఇక్కడ సరౌండింగ్ పీపుల్స్ ఇక్కడికి వచ్చి తీసుకున్నా పర్లేదు. బయట పీపుల్స్ ఎవరైనా ఉంటే తమ్ముడికి కాల్ చేసి కూడా మీరు తీసుకోవచ్చు. 100% మనం బిల్ ఐటమ్ తోటి తీసుకుంటాము, బిల్ ఐటమ్ తోటి ఇస్తాము. సో రేపటి రోజున ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కానీ మేము ఫేస్ చేసి ముందుకు వస్తామండి.
ఓకే, ఇప్పుడు దాకా వీడియో చూసిన రైతులు ఎవరైతే ఉంటారో మన Vs Rythu Nestham ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అన్న ఏదైతే ఫీల్డ్ అయితే పెట్టిండో దానికి సంబంధించిన వీడియో లింక్ కూడా మన కమ్యూనిటీలో అయితే పెట్టడం అయితే జరుగుతుంది కాబట్టి ఒక్కసారి ఆ వీడియో కూడా మీరైతే చూడండి. ఎందుకంటే చాలా మంది రైతులు అయితే ఫీల్డ్ చూసిన నమ్ముతున్నారు కదా, ఒక్కసారి ఆ ఫీల్డ్ వీడియో కూడా మీరైతే చూడండి.